ఇప్పుడే కదా కళ్ళు తెరిచావు, ఇప్పుడే కదా కోలుకున్నావు, ఆ ఇంటికెందుకు అనగాని అర్జెంటుగా తీసుకువెళ్ళనేసరికి కాశీ కాస్త ఎవరికీ ఫోన్ చేయకుండా బండి మీద తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి గేటు తీసి బండి ఇలా లోపల పెట్టే దగ్గరికే శివన్నారాయణతో మాట్లాడాలని, కాశీ నువ్వు వెళ్ళు అని చెప్పాను కానీ నాన్న నువ్వు అనగానే నువ్వు వెళ్ళు కాశీ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాననేసరికి దాసుని ఒంటరిగా వదిలి కాశీకి వెళ్ళడం ఇష్టం లేకపోయినా వెళ్ళమని చెప్పేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బయటే శివన్నారాయణ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వెందుకొచ్చావు, ఎప్పుడు కోమాలోంచి బయటకొచ్చావు అంటూ మాట్లాడేసరికి ముందు నా మీద ఉన్న కోపాన్ని పక్కన పెట్టండి, నేను మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను, ఇప్పుడు ఈ సమయంలో ఆ విషయం చెప్పడం చాలా ముఖ్యం అంటూ మొత్తం విషయాన్నంతా కూడా చెప్పుకొస్తాడు. ఏంటి ఇదొక కట్టు కదా, ఆ దీపని ఇంటి వారసురాలని చేయి చెప్పడానికి ఇప్పుడు వాళ్ళ కూతుర్ని నేను కాపాడతానని నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావా? ఎంతైనా నువ్వు వాళ్ళ మేలు మేలు కోరుకునేవాడివే కదా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నమ్మాల నమ్మవలసిన అవసరం నాకు లేదు, అయినా నిన్ను గేట్ లోపలికి రానివ్వడమే ఎక్కువ, వెళ్ళు నువ్వు ఇక్కడి నుంచి, మోసాలు చేసి బ్రతికేవాడివి నువ్వు నాకు చెప్పొచ్చావా, వెళ్ళిక్కడి నుంచి, నువ్వు చెప్పేదేని నేను నమ్మను అని చెప్పాను. కానీ సరే నేను చెప్పేది నమ్మను అంటున్నారు, మీరు నమ్మాలి అంటే నేను ఏం చేయాలి అనేసరికి నువ్వు ఏం చేసినా కానీ నేను నమ్మను, నువ్వు నా మనవరాల్ని నా నుంచి దూరం చెయ్యాలనే నువ్వు ఇదంతా చేస్తున్నావని చెప్పాను. కానీ సరే నేను మీ మనవరాల్ని నీ నుంచి దూరం చేయాలని చేస్తున్నాను అంటున్నారు. జ్యోత్స్న నేను మాట్లాడిన మాటలు మీరు వింటే అప్పుడు ఏది నిజమో ఏది అబద్ధమో మీకే తెలుస్తుంది కదా అని చెప్పనేసరికి ఏంటి మీ ఇద్దరు మాట్లాడుకుంటే నేను దొంగచాటుగా వినాలా, అంత కర్మ నాకేమీ పట్టలేదు అని చెప్పాను. కానీ దొంగచాటుగా వినమని మిమ్మల్ని ఎవరు చెప్పారు, నేనే కదా మీ మా ఇద్దరి మాటలు వినమని చెప్తున్నాను, వింటేనే కదా అసలు విషయం మీకు తెలుస్తుంది. ఎప్పుడూ లేనిది జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, దీప ఇంటి వారసురాలు అని చెప్తున్నానంటే అసలు విషయం మీకు అర్థం అవ్వాలనే కదా చెప్తున్నాను. ఒక్కసారి నేను చెప్పేది కూడా వినండి, మీరు చెప్పిందే కాదు నేను చెప్పేది వింటే మీకు నిజానిజాలేంటో తెలుస్తాయి. జ్యోత్స్నతో నేను మాట్లాడతాను, మా ఇద్దరి మాటల ద్వారా అసలు విషయం తెలుసుకోండి అని చెప్పనేసరికి సరే నువ్వన్నది ఎందుకు కాదనాలి, నీకు ఒక అవకాశం ఇస్తాను, ఒకవేళ ఇది నిజం కాదు అబద్ధమని తెలిస్తే నువ్వు నా ఇంటి దరిదాపుల్లో కూడా కనిపించకూడదు అనగానే సరే అని చెప్పి దాస్ కాస్త గేటు బయటికి వెళ్ళిపోతాడు. శివన్నారాయణ లోపలికి వెళ్ళి జ్యోత్స్నను పిలుస్తాడు. పిలిచేసరికి ఏ తాత అని చెప్పాను కానీ కొంచెం తలపోటుగా ఉంది, కాఫీ పెట్టేస్తావమ్మా అనగాని ఎప్పుడూ లేనిది నువ్వు నన్ను కాఫీ అడుగుతున్నావేంటి తాత, సరే పెట్టేస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉండగా అప్పుడే దాసు ఫోన్ చేస్తాడు. ఇదేంటి దాసు ఫోన్ నుంచి ఫోన్ వస్తుంది అంటే కోమాలోంచి బయటికి వచ్చేసాడా ఏంటి అనుకుని టెన్షన్ టెన్షన్గానే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసేసరికి హలో అని చెప్పాను కానీ, హలో ఏంటి, ఏ నెంబర్ తెలీదా నీకు అని చెప్పాను కానీ, చెప్పు నాన్న, నీకు అంతా బాగానే ఉందా, నీకు తలకు తగిలిన గాయం తగ్గిందా అని చెప్పాను కానీ, అదంతా తర్వాత, నేను నీతో మాట్లాడాలి, బయటికి రా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ కాఫీ కప్పు కాస్త కింద పడేస్తుంది. అప్పటికే నాన్న అన్న మాట వింటాడు శివనారాయణ. దశరథనైతే డాడ్ అంటుంది, మరి దాసుని నాన్న అని ఎందుకు పిలుస్తుంది, కాఫీ కప్పు ఎందుకు పడేసింది, ఏమైంది జ్యోత్స్న అనగాని, ఏమీ లేదు తాత, చేయి జారింది అంటూ గ్రానీ గ్రానీ అని పిలిచి గబగబా బయటికి వచ్చి అది క్లీన్ చేసేసి తాత కాఫీ అడిగాడు ఇవ్వి. తాత నాకు అర్జెంట్ పనుంది, నేను ఇప్పుడే వస్తాను అంటూ జ్యోత్స్న వెనక ముందు చూసుకోకుండా టెన్షన్ టెన్షన్గానే గేటు బయటికి వెళ్తుంది. వెనకాలే శివనారాయణ బయలుదేరతాడు. ఇంకా వంటగదిలో కప్ కాఫీ క్లీన్ చేస్తూ ఉంటుంది ద పారిజాతం అయితే. ఇంకా గేటు అవతలేమో దాసు ప జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకుంటారు. లోపలేమో శివనారాయణ ఉంటాడు. ఏంటి నాన్న ఎలా వచ్చావేంటి అనగానే, ఏంటి అప్పుడే కోలుకుంటానని అనుకోలేదు కదా, కొట్టి చంపేయాలి అని అనుకున్నావు కదా అనగానే, అది కాదు నాన్న, నువ్వు ఆవేశంగా నిజం చెప్పేస్తాను అంటే ఏం చెయ్యాలో నిన్ను ఎలా ఆపాలో నాకు అర్థం కాలేదు నాన్న, అందుకే అందుకే నేను అలా చేయాల్సి వచ్చింది అంటూ మాట్లాడేసరికి ఈలోపు పారిజాతం కాస్త కాఫీ తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి పారిజాతానికి ఎదురెళ్ళి ఇలా వెళ్ళు నువ్వు లోపలికి అని చెప్పాను కానీ, ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పనేసరికి, నీకెందుకు, నీకు చెప్పాలా, లోపలికి వెళ్ళు అని చెప్పనేసరికి ఇంకా మళ్ళీ గేటు దగ్గరికి వచ్చి అటు ఇటు తిరుగుతూ కాఫీ తాగుతాడు. ఈ ముసలోడు ఇక్కడేం చేస్తున్నాడు అనుకుంటూ వెనక్కి వెనక్కి చూడడంతో ఒక్క గసురు గసరడంతో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చావు నాన్న ఇక్కడికి అనగానే, నిజం చెప్పడం కోసం అని చెప్పాను కానీ, అది నిజం చెప్పొద్దు నాన్న, చెప్తే నేను చచ్చిపోతాను నాన్న, దీప దీప ఇంటి వారసురాలన్న విషయం తెలిస్తే తాత నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడు నాన్న, ఇంకా నాకు జీవితం ఉండదు, నీ కూతురు చచ్చిపోయినా పర్వాలేదా అని చెప్పాను కానీ, నా ప్రాణాలు తీసే నా కూతురు చస్తే ఏంటి బ్రతికితే ఏంటి, నేను దీపకు అన్యాయం చేయను. ఇప్పుడు అక్కడ శౌర్య ప్రాణాపాయ స్థితిలో ఉంది, శౌర్యకు చాలా డబ్బు అవసరమవుతుంది. శివనారాయణ గారికి నిజం చెప్తేనే శివనారాయణ గారు శౌర్యను కాపాడడానికి డబ్బులు ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. అందుకే శివనారాయణ గారికి నిజం చెప్పేస్తాను అని చెప్పనేసరికి, వద్దు నాన్న ప్లీజ్ నాన్న అంటూ బ్రతిమాలుతూ ఉంటుంది. ఇంకా శివనారాయణ అదంతా వింటున్నాడని ఇంకా కింద చూసేసరికి కింద నీడ కనిపిస్తూ ఉంటుంది. అయితే వింటున్నారన్నమాట అని చెప్పనేసరికి, సరే ఒక్క అవకాశం ఇస్తున్నాను, ఇంకొకసారి నువ్వు ఏదైనా తప్పు చేసినా ఆ శౌర్యను ఎలా కాపాడతావో నాకు తెలీదు, శౌర్య బ్రతకాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా జ్యోత్స్న లోపలికి వచ్చేసరికి జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తాడు శివనారాయణ. తాత అని చెప్పనగానే, ఎవరే నీకు తాత? ఇప్పటి వరకు మీరిద్దరూ మాట్లాడుకున్నదంతా నేను విన్నాను. నువ్వు ఆ దాసు కూతురువైతే నన్నెందుకే తాత అని పిలుస్తున్నావు? ఇదంతా మీ నానమ్మ చేసిన పని కదా. బిడ్డల్ని మార్చి నా ఇంటి వారసురాల్ని కష్టాలు పాలు చేసి నిన్ను కాస్త తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టింది కదా, అస్సలు వదిలిపెట్టను అంటూ శివన్నారాయణ కాస్త గబగబా కార్ తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏం చేస్తాడు, ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాడేంటి అనుకుంటూనే జ్యోత్స్న హడావిడిగానే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి ఏమైందే, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, బయట ఉన్నావేంటి, ముసలోడు ఇప్పటి వరకు అక్కడ ఏం చేశాడు అనగాని ఏం చేశాడా, నిజం మొత్తం తెలిసిపోయింది, నేను ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలిసిపోయింది అని చెప్పనేసరికి అదేలా తెలిసిందే అనగాని నీ కొడుకు వచ్చాడు కదా, మొత్తం నిజాలన్నీ తెలిసిపోయింది. నీకు మరొక విషయం చెప్పనా, దీపే ఇంటి వారసురాలన్న విషయం కూడా తెలిసిపోయింది అనగానే దీప ఇంటి వారసురాలేంటే అని చెప్పాను కానీ ఆ విషయం చెప్తానంటేనే నీ కొడుకుని తల మీద కొట్టి చంపాలని చూశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. అంటే దాసును కొట్టింది నువ్వా అనగానే అవును అనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది పారిజాతం. ఈలోపు దీప దగ్గరికి వెళ్తాడు. దీప ఇంటి దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. నా బిడ్డను నా బిడ్డను ఎలా కాపాడుకోవాలి, ఎవరు సహాయం చేస్తారు అంటూ ఏడుస్తూ ఉండగా అమ్మ దీప అంటూ ఇంకా శివన్నారాయణ వెళ్ళేసరికి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. కాంచన అనసూయ కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎందుకంటే అనసూయ ఇల్లు అమ్మడానికి వెళ్తుంది కానీ ఎక్కడా కూడా ఎవరూ ఇప్పటికిప్పుడు డబ్బులు ఇవ్వమని చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఇంటికే వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఇంకా శివన్నారాయణ అమ్మ దీప అంటూ దీప తల మీద నిమురుతూ ఇంకా గుండెలకి హత్తుకుంటాడు. నీ బిడ్డను నేను కాపాడుతానమ్మా, నా మనవరాల్ని నేను కాపాడుకుంటాను, పద హాస్పిటల్కి వెళ్దామని గబగబా హాస్పిటల్కి వెళ్ళి కౌంటర్లో మొత్తం డబ్బు మొత్తం కట్టేసి ఇప్పుడే ఆపరేషన్ చెయ్యండి అని చెప్తాడు. ఒక్కసారిగా కార్తీక్ అదంతా చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి తాత, దీపను అంత దగ్గరగా తీసుకోవడం ఏంటి, పైగా ఆపరేషన్కి డబ్బులు కట్టడం ఏంటి, అసలు ఇదంతా నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు అనుకుంటూనే పదమ్మ ఇంటికి వెళ్దామని ఇంటికి తీసుకువెళ్ళేసరికి ఇంకా జ్యోత్స్న పారిజాతం గుమ్మాలో ఉంటారు. ఇద్దరిని కూడా మెడబట్టి బయటికి గెంటేస్తాడు. అస్సలు దీపకి ఏమీ అర్థం కాదు. అలా చూస్తూ ఉండిపోతుంది దీప. ఏమైంది మామయ్య, వాళ్ళనెందుకు అని చెప్పాను కానీ మొత్తం విషయం చెప్పేసరికి పారిజాతం చెంప చెల్లు అనిపించి ఒక్క క్షణం కూడా ఇంటి దరిదాపుల్లో ఉండడానికి వీల్లేదు, మీ పెద్దరికాన్ని ఇంకా ఇంకా తగ్గించుకోవద్దు అంటూ వార్నింగ్ ఇచ్చి ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.